హాయ్ అండి, V R properties Hyderabad YouTube ఛానల్కి మీ అందరికీ మరొక్కసారి స్వాగతం. మీ ముందుకు ఒక standalone బిల్డింగ్తో వచ్చామండి. సో ఈ standalone బిల్డింగ్లో వచ్చేసరికి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది మనకి సేల్కి రావడం జరుగుతుంది. లొకేషన్ వచ్చేసరికి my home Mangala back side ఉన్నామండి, Kondapur లో. చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ సెకండ్ బిట్ మాత్రమే. Newly construction ready to move flats అనేది మనకి అవైలబుల్లో ఉన్నాయండి. ఇందులో వచ్చేసరికి west facing flat twelve hundred and twenty S F T flat అనేది మనకి సేల్కి రావడం జరుగుతుందండి. హెచ్ఎండిఏ అప్రూవ్డ్తో ఉన్న ప్రాజెక్ట్ అండి ఇదంతా వచ్చేసరికి మీకు. సో ఒక్కసారి కాలనీలో వ్యూ అనేది ఇక్కడ కవర్ చేయడం జరుగుతుందండి. సో my home మంగళ బిల్డింగ్ని కూడా ఇందులో కవర్ చేయడం జరిగిందండి, ఒకసారి చూడండి. సో ఈ ఈ బాల్కనీ నుంచి అది కంప్లీట్గా మీకు కవర్ కనిపిస్తుందండి, మెయిన్ రోడ్ కూడా కనిపిస్తుంది. సో ఈ ఫ్లాట్ని మేము వచ్చేసరికి ప్రమోషన్ చేయడం జరుగుతుందండి. సో మీకు ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ అనేది ఉండదండి మన ఛానల్లో. మీరు కనుక ఛానల్లో కొత్తగా విజిట్ అయినట్టుంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నామండి. సో వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ కారిడార్ని ప్లస్ ఫ్లాట్ని కూడా, లిఫ్ట్ని కూడా మనం ఇందులో కవర్ చేస్తూ ఇప్పుడు ఫ్లాట్ని కూడా మనం కవర్ చేస్తామండి ఈ వీడియోలో కంప్లీట్గా వచ్చేసరికి. సో మీరు కూడా ఇలానే ప్రాపర్టీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే, మీ ప్రాపర్టీ కానివ్వండి, మీరు ఇలా సేల్ చేసుకోవాలనుకుంటే మా ఛానల్ నెంబర్కి మీరు సంప్రదించగలరు. సో ఎలాంటి మీడియేటింగ్ బ్రోకరేజ్ లేకుండానే మీ కాంటాక్ట్ నెంబర్ మేము డైరెక్ట్గా ప్రో మెన్షన్ చేస్తామండి. సో దాని ద్వారా మీరు మీ ప్రాపర్టీ ఈజీగా మీరు సేల్ చేసుకోవచ్చండి. ఇక్కడ హాల్ కవర్ చేస్తూ ఒకసారి dining area and open kitchen ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి, ఒకసారి చూడండి. సో చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసరికి, చాలా బాగుంటుంది. మీకు యూడిఎస్ వచ్చేసరికి ఫార్టీ స్క్వేర్ యార్డ్ యూడిఎస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి మీకు six thousand six hundred per S F T అండి. ఎమ్యూనిటీ ఛార్జెస్ వచ్చేసరికి మీకు ఫోర్ ల్యాక్స్ ఎమ్యూనిటీస్ ఉంటాయండి, ఫోర్ ల్యాక్స్ ఎమ్యూనిటీ ఛార్జెస్ ఉంటాయండి. సో ఫ్లాట్ లొకేషన్ వచ్చేసరికి చాలా బాగుంటుందండి. న్యూలీ ఫ్లాట్ అండి ఇది వచ్చేసి, Ready to move. So మీకు Kondapur లొకేషన్లో ఉంటుంది. మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి just five kilometres, Hitech City నుంచి కూడా మీకు ఫైవ్ కిలోమీటర్సే ఉంటుందండి ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా. మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి three point five kilometres, Gachibowli నుంచి టూ కిలోమీటర్స్ మాత్రమే. ఇక్కడ నుంచి వచ్చేసరికి మీకు చాలా అంటే ఇంటర్నేషనల్ స్కూల్స్ కానివ్వండి, షాపింగ్ మాల్స్ కానివ్వండి, మీకు సూపర్ మార్కెట్స్ కూడా చాలా నియర్ బై ఉంటాయండి. సో మన ఛానల్లో పోస్ట్ చేసిన ప్రాపర్టీస్ వచ్చేసరికి టూ టు ఫోర్ డేస్లో మీకు సేల్ అయిపోతాయండి. సో మీరు కూడా ఇంట్రెస్టెడ్ అయితే మా ఛానల్లో వాళ్ళ నంబర్ అనేది మేము డైరెక్ట్గా మెన్షన్ చేశామండి. వాళ్ళకి కాల్ చేసి మీరు ఈ సై ఈ ప్రాపర్టీ విజిట్ చేయొచ్చండి. తద్వారా మీరు చాలా తొందరగా ప్రాపర్టీ అనేది పర్చేస్ చేసుకోవచ్చండి. సో చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. సో మీరు కూడా ఇలానే ప్రాపర్టీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మన ఛానల్లో మన ఛానల్ నెంబర్కి సంప్రదించగలరని కోరుతున్నామండి. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ బాల్కనీ వ్యూ పాయింట్ కూడా ఇచ్చారండి.
సో ఫ్లాట్ అనేది ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. హెచ్ఎండిఏ అప్రూవ్డ్తో కన్స్ట్రక్షన్ చేశారు. సో కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈచ్ ఫ్లోర్కి వచ్చేసరికి ఓన్లీ టూ ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయండి. సో ఈ ఫ్లాట్ వచ్చేసరికి మీకు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. సో ఎమ్యూనిటీస్ కూడా ఉంటాయండి. Car parking కానివ్వండి, power backup కానివ్వండి, మీకు మెయిన్ రోడ్కి జస్ట్ ఫైవ్ మినిట్స్లో మీరు మెయిన్ రోడ్కి రీచ్ అయిపోవచ్చండి. Lift ఉంటుంది, bore అండ్ manjeera water కానివ్వండి, CCTV సర్వైలెన్స్ కూడా ఇందులో ఉంటాయండి. సో ఇక్కడ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్ ఏరియా ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి చూడండి, brand new ready to move flat అండి. సో ఛానల్ని మీరు కొత్తగా విజిట్ అయిన ఉంటుంటే ప్లీజ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాము. ఎందుకంటే మీకు ఫ్యూచర్ అప్డేట్స్ కూడా మీకు ఇందులో వస్తూనే ఉంటాయి. ఫ్యూచర్గా మేము ఏ ప్రాపర్టీ ప్రమో మీకు పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాబట్టి దయచేసి మీరు వీడియో చూస్తున్నారు కానీ కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నామండి మా ఛానల్ని. సో ఒకసారి చూడండి, మీకు సైడ్ బ్యాగ్స్ కూడా చాలా మంచిగా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మొత్తం మీకు చెట్లు ప్లాంటేషన్ కూడా చేశారండి సైడ్ బ్యాగ్స్ సైడ్ సైడ్కి. సో దాని ద్వారా మనకి చాలా బ్యూటిఫుల్గా కింద Car parking కానివ్వండి, మీకు ఇక్కడ వ్యూ అనేది చాలా బాగుంటుందండి. సో ఇక్కడ కార్ పార్కింగ్ని కూడా మనం ఇందులో కవర్ చేయడం జరుగుతుందండి. సో ఇది వచ్చేసరికి ప్రైమ్ లొకేషన్ Kondapur లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. సో లిమిట్ ఒకటే ఫ్లాట్ మాత్రమే ఉందండి ఇందులో వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్లో. సో ఇక్కడ చూసారు కదా, స్టేర్ కేస్కి ఇక్కడ ఇందులో ఇది చేయడం జరుగుతుందండి. సో ఆల్మోస్ట్ చాలా ఫ్యామిలీస్ అనేది కూడా ఇందులో వచ్చేసాయండి ఆల్రెడీ ఉండడానికి. సో మీకు కనుక ఇంట్రెస్టెడ్ అయితే ఈ కింద మేము డిస్క్రిప్షన్